Hello friends, welcome to ELIP property. Friends, మనకు ఒక semi furnished interior wood work చేయించిన ఒక రీసేల్ ఫ్లాట్ అనేది ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ రిక్వైర్మెంట్ తోటి ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మన కూకట్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో మనకు నియర్ బైగా లొకేట్ అయి ఉన్న Gajularamaram దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న Balaji Layout Phase 1లో సిసి రోడ్ అప్రోచ్ రోడ్ తోటి మనకి జిహెచ్ఎంసీ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు semi furnished interior wood work చేయించిన ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కూకట్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో గాజుల రామారంకి నియర్ బైగా ఎవరైతే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో 2 BHK semi furnished interior wood work ఉన్న ఫ్లాట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ అండి. ఇందులో మనకి G+5 floors construction, ground and సెల్లార్లో car parking space అనేది ప్రొవైడ్ చేశారు. ఈ 2 BHK flat మనకు థర్డ్ ఫ్లోర్లో అండి సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1105 స్క్వేర్ ఫీట్ అండి, 1105 స్క్వేర్ ఫీటు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్. అండ్ మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి 43 sq yards provide చేశారు. అండ్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీలో మాక్సిమం మనకు stand alone semi gated apartment ప్రాజెక్ట్సే locate అయి ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ అపార్ట్మెంట్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయండి. ఈ 2 BHK floor ప్లాన్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు కామన్ వాష్రూమ్ అనేది కవర్ చేశాను. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. జిహెచ్ఎంసీ అండ్ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ అండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీలో ఓనర్సే స్టే చేస్తున్నారండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అపార్ట్మెంట్ Amenities కింద మనకు Manjeera water, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ డెడికేటెడ్గా ఒక బైక్ పార్కింగ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. security ఉన్నారండి. అండ్ cctv surveillance ఉంది. అండ్ మనకి పవర్ బ్యాకప్కి diesel generator అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ మనకి పవర్ లోడ్కి separate transformer అనేది మనకు అపార్ట్మెంట్కి అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో చిల్డ్రన్ Play Area అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ చుట్టూ వాకింగ్ ట్రాక్ కూడా మనకు అపార్ట్మెంట్లో అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. అండ్ మోస్ట్లీ మనకు 2 BHK సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేశాను. 1105 square feet third ఫ్లోర్లో ఉంటుందండి. West facing flat, land share వచ్చేసి 43 sq yards. మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Gajularamaram దగ్గర మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న Balaji Layout Phase 1లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. And ground level parking and children play area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా పార్కింగ్ స్పేస్ గ్రౌండ్ లెవెల్ అండి. సెల్లార్లో కూడా పార్కింగ్ ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.